నమస్తే, నేను మీ vasalalaxminarayana. Karimnagar, Adilabad, Nizamabad, Medak, Karimnagar, Adilabad, Nizamabad, Medak ఉమ్మడి జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికలు మన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న విషయం మీకు తెలిసిందే. ఈ ఎన్నికలలో మన సోదరి పోటీ చేసింది మంచికట్ల ఆశమ్మ. కాబట్టి ఇక్కడ మంచికట్ల ఆశమ్మ గురించి చాలా చెప్పుకోవాల్సింది చాలా ఉన్నది. ఈ కరీంనగరు, నిజామాబాదు, మెదకు, ఆదిలాబాదు పట్టభద్రులు మన సోదరి మంచికట్ల ఆశమ్మ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఆమె గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటున్నాం ఇట్లా. ఎందుకంటే మంచికట్ల ఆశమ్మ గురించి కొద్దిగా మాట్లాడుకుందాం. ఈ కరీంనగరు, నిజామాబాదు, ఆదిలాబాదు, మెదకు పట్టభద్రుల ఎన్నికలు, గ్రాడ్యుయేషన్ ఎన్నికలు చాలా హోరాహోరీగా సాగుతున్నాయి, ఎప్పుడు లేని విధంగా. మరి కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి ఆల్ఫోర్స్ నరేందర్ గారు పోటీ చేస్తుంటే, అదే కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి ఆదిలాబాద్ జిల్లా మహిళా అధ్యక్షురాలు, పద్మశాలి బిడ్డ, బీసీ బిడ్డ మంచికట్ల ఆశమ్మ కూడా రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తుంది. కాబట్టి మిత్రులందరూ కూడా మంచికట్ల ఆశమ్మ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఆమెను గెలిపించాలని మీ అందరూ కోరుకుంటున్నాం. మంచికట్ల ఆశమ్మ గురించి ఇంకా కొంచెం మాట్లాడుకుందాం. నేను ఒకటే కోరుకుంటున్నా మిత్రులారా, మరి ముఖ్యంగా ఈ వీడియోను మరి ముఖ్యంగా పద్మశాలి సోదరులకు చెప్తున్నా, పద్మశాలులు రాజకీయంగా వెనుకబాటులో ఉన్నారు. మరి మంచికట్ల ఆశమ్మ గారు ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో ఉన్నారు కాబట్టి పద్మశాలులు కావచ్చు, బీసీలు కావచ్చు, మంచికట్ల ఆశమ్మ గారిని వారి అభ్యర్థిని బలపరుస్తూ ఆమెకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని మీ అందరినీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను. మంచికట్ల ఆశమ్మ గారు గతంలో ఎక్స్ ఎంపీపీగా చేసిండ్రు. పద్మశాలి సామాజిక వర్గం విషయం తీసుకుంటే ఆదిలాబాద్ జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులుగా గతంలో చేసిండ్రు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఆదిలాబాద్ జిల్లా మహిళా అధ్యక్షురాలుగా కొనసాగుతున్నట్టు మనకు సమాచారం. నేను ఇలా మనం బీసీలు, పద్మశాలులు రాజ్యాధికారం అందుకోవాలంటున్నాం కాబట్టి మరి ముఖ్యంగా పద్మశాలి సోదరులారా, పద్మశాలి పట్టభద్రులు, బీసీ పట్టభద్రులు అందరూ కూడా మంచికట్ల ఆశమ్మ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని మీ అందరినీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. ఎమ్మెల్సీ బరి ఓట్లపైన గురి. ఈ వీడియోను పద్మశాలి మిత్రులు, బీసీ మిత్రులందరూ కూడా మీ వాట్సాప్ గ్రూపుల్లో మీ ప్రాంతంలో ఉన్న పట్టభద్రులకు షేర్ చేసి మంచికట్ల ఆశమ్మ గారి నాయకత్వాన్ని బలపరచాలని మీ అందరినీ కోరుకుంటూ నమస్తే.